నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన ఆ గదిలో ధారావాహిక నుండి ఏడో భాగం ముగింపును వినేసేద్దామండి. గోపాల్ ప్రియని ఊరడించసాగాడు. ప్రియా, ఇంత చేసి ఇప్పుడు అధైర్యపడితే ఎలా? ఊరుకో. నువ్వు కేవలం వాళ్ళ ఆస్తి కోసమే కాదుగా వచ్చింది. మీ అమ్మ మీద వాళ్ళు వేసిన నింద నిజం కాదని రుజువు చేయటం కూడా నీ ధ్యేయం, అవునా అన్నాడు. సరే అరుంధతి, నీకు ఇంట్లో ఉంటే ఆ జ్ఞాపకాలు నిన్ను బాధ పెడతాయి, ఓ పని చెయ్యి అన్నాడు విశ్వనాథం. అందరూ ఆయన వైపు ఆసక్తిగా చూశారు. ఎలాగూ ఇల్లంతా బాగా పాడైపోయింది, చాలా పాత ఇల్లు, వీళ్ళు పెద్దవాళ్ళయ్యారు. ఇల్లు రీమోడల్ చేయించి దీన్ని వృద్ధాశ్రమంగా మార్చు. అప్పుడు నీకు వాళ్ళకి ఉన్న బంధుత్వం మర్చిపోయి కేవలం వృద్ధులకు సేవ చేస్తున్నానన్న తృప్తి ఉంటుంది. నీకొక నీడ ఉంటుంది. తోటి వృద్ధులతో వీళ్ళకి కాలక్షేపం అవుతుంది. చిన్న తోట కూడా పెంచావంటే వాళ్ళకు కూడా ఒక వ్యాపకం కల్పించవచ్చు అన్నాడు. అవును, నాన్నగారు చెప్పింది కరెక్టే, నువ్వేమంటావు ప్రియా అన్నాడు గోపాల్. తాతగారి ప్రపోజల్ నాకు నచ్చింది అంది ప్రియా. అవునమ్మా, బాగుంది ఆలోచన, సుమతి కూడా అంది. అందరూ అరుంధతి వైపు చూశారు. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తుడుచుకుంటూ అంగీకారంగా తల ఊపింది అరుంధతి. అందరూ నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ రాత్రి అందరూ పడుకున్నా ఎవరికీ నిద్ర రాలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు. ప్రియ మాత్రం మధ్య మధ్య హాల్లోకి వెళ్ళి పెద్దవాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో చూడసాగింది. కదలకుండా మెదలకుండా పడుకున్నారు. భోజనం చేశారో లేదో తను అడగలేదు. తినే ఉంటారులే అనుకుంది. నిశ్చింతగా నిద్రపోతున్నారు, చాలా స్ట్రాంగ్ అనుకుంది ప్రియ. అయితే అనూహ్యంగా జరిగిన ఓ సంఘటనతో పెద్దవాళ్ళిద్దరూ కూడా రాత్రంతా కన్ను మూయకుండా చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటే గుర్తుకు తెచ్చుకుంటూ ఆ తప్పులు చేయటానికి దారితీసిన పరిస్థితులను తలుచుకుంటూ కుమిలిపోతున్నారన్న విషయం ఆమెకు తెలిసింది. అదేమంటే ఆ రాత్రంతా పెద్దవాళ్ళిద్దరికీ నిద్రపట్టలేదు. గతంలో తాము చేసిన తప్పులు వారికి గుర్తొస్తున్నాయి. కామేశ్వరమ్మకి కొన్నేళ్ల క్రితం తోటి కోడలు తనతో దెబ్బలాడుతూ అన్నమాట ఆవిడకిప్పుడు చెంప మీద చెళ్ళును కొడుతూ వినిపిస్తోంది. మీకు అసలు మానవత్వం లేదు, కుళ్ళు కుతంత్రాలతో ఎంతకాలం బతుకుతారు? ఎప్పుడో ఒక రోజున మిమ్మల్ని పది మంది మొహం మీద ఉమ్మేసి తరిమి తరిమి కొడతారు. అప్పుడు తెలుస్తుంది మీకు బతుకు విలువ. ఇవాళ ఆమె శాపం ఫలిస్తోంది. ఎంతమంది తన మీదకొచ్చారు, ఉమ్మకపోయినా ఉమ్మినంత పనిచేశారు. నిజంగా ఎలాంటి బతుకు తమది? ఇంత వయసు వచ్చినా మేలిమి బంగారంలా మెరిసిపోతున్న ఆ అమాయకురాల్ని ఎంతగా క్షోభ పెట్టాను. అసలు ఇంత అందమైన అమ్మాయిని పిచ్చి కొడుక్కి ఎలా పెళ్లి చేయగలిగాను? ఆమె ఉసురు తగిలి ఈ ఇల్లు ఇవాళ ఇలా తయారైంది. ఇంత జీవితంలో నాకేం ఆనందం మిగిలింది? ఏం అనుభవించాను నేను? ఆవిడకి జీవితంలో మొదటిసారిగా దుఃఖం అంటే ఏంటో అర్థమవుతున్నట్టు గుండెల్ని ఎగసి తంతు దుఃఖం పెల్లుబుకుతోంది.
ఆడదాన్నై ఉండి అలాంటి పని చేశాను. ఓ ఆడపిల్ల నూరేళ్ల జీవితం నాశనం చేశాను. ఎవరి కోసమైతే అంత రాక్షసంగా ప్రవర్తించానో వాడైపోయాడు. అర్ధాయుష్య కొడుకు కోసం ఈ పిల్ల జీవితం నాశనం చేసిన నన్ను భగవంతుడు క్షమించలేదు కనుకే ఇంత నికృష్టమైన జీవితం ఇచ్చాడు. ఎందుకు బతుకుతున్నాను? ఎవరి కోసం? అసలు నాలాంటి పాపిష్టి దానికి ఇంత సుదీర్ఘమైన జీవితం ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఇది శిక్షే. ఏ సుఖం లేదు, ఏ ఆనందం లేదు. చచ్చి నా శ్మశానానికి తీసుకెళ్లేవాళ్ళు లేరే. నాకు ఈ బతుకు అవసరమా? సుందరయ్య అవమానంతో బాధతో కృంగిపోతున్నాడు. ఎనభై ఏళ్ల వయసుకు చేరువవుతూ తనకన్నా చిన్నవాళ్ల దగ్గర నేరస్తుడిగా నిలబడిన ఆయనకు అవమానంతో చచ్చిపోవాలనిపిస్తోంది. ఆయన అంతరాత్మకు తెలుసు తను చాలా పాపాలు చేశాడని. ఆ పాపాలు చేయటానికి ప్రేరేపించిన పరిస్థితులు ఎవరు కల్పించారు? ఎందుకలా చేయాల్సి వచ్చింది? తలుచుకుంటుంటే ఆయనకి దుఃఖం ఆగటం లేదు. ఆవిడ వెక్కిళ్ల శబ్దం ఆయనకు వినిపించలేదు. ఆయన గుండెల్లో రగులుతున్న బడబాగ్ని ఆవిడికి కనిపించలేదు. ఆ రాత్రి వాళ్ళకి కాళరాత్రిలా అనిపించింది. అందరూ కూడా తెల్లవారుజామున మగతగా కళ్ళు మూసుకున్నారు. తెల్లవారింది చాలా మామూలుగా. గౌరి వచ్చి తలుపు కొట్టింది. ప్రియ తలుపు తీసింది. ఎర్రగా ఉన్న ప్రియ కళ్ళు చూసి ఆశ్చర్యంగా అడిగింది గౌరి, ఏంటమ్మా అట్ట ఉన్నారేంటి అని. ఏం లేదులే, వెళ్ళి పాల ప్యాకెట్లు రెండు లీటర్లు ఎక్కువ తీసుకురా, చుట్టాలున్నారు అంది. చుట్టాలా? గౌరి ఆశ్చర్యంగా చూసింది. ఆ ముక్తసరిగా అని లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చిచ్చింది ప్రియ. తీసిన తలుపు సందులో నుంచి ప్రియ గదిలో నేల మీద పడుకున్న వాళ్ళని చూసి, ఎవరబ్బా ఎంతమంది చుట్టాలి కొంపకి అనుకుంటూ వెళ్ళిపోయింది గౌరి. ప్రియ లేవగానే అందరూ లేచేశారు. అరుంధతి కూడా లేచి అలాగే మౌనంగా కూర్చుండిపోయింది. లేమ్మా, బ్రష్ చేసుకో, కాఫీ తాగుదువు గాని ఆమె భుజం మీద చెయ్యేసి మృదువుగా అంది ప్రియ. అరుంధతి ఒక్కసారి అందర్నీ కాలే చూసింది. ఏదో నిర్ణయించుకున్నట్లు నెమ్మదిగా లేచింది. రండి పిన్ని, మొహాలు కడుక్కుందరు గాని అంది నిద్రలేక నీరసంగా కూర్చున్న సుమతితో. అరుంధతి తేరుకోవటం చూసి అందరూ హాయిగా నిట్టూర్చారు. ఆమె వెనకే అందరూ లేచి హాల్లోకి వచ్చారు. పెరట్లోకి వెళ్ళి మొహాలు కడుక్కొని ఒక్కొక్కరే తల వంచుకొని గదిలోకి వెళ్ళిపోయారు. గౌరి పాలు తెచ్చింది. ప్రియ కాఫీలు కలిపి అందరికీ ఇచ్చింది. వాళ్ళని లేపి మొహాలు కడిగిస్తావా అంది గౌరితో ప్రియ. ఏం జరుగుతుందో వీళ్ళంతా ఎవరో అర్థం కాని గౌరి మౌనంగా తలాడించి కామేశ్వరమ్మ మంచం దగ్గరికి వెళ్ళి మా అమ్మగారు అని పిలిచింది. ఏదో భళ్ళుమన్నట్లు ఒక్కసారిగా పెద్ద పెట్టున శోకం వినిపించింది. అందరూ స్తంభించిపోయారు. గౌరి దిమ్మరపోయి పరిగెత్తుకుని వచ్చేసింది.
కామేశ్వరమ్మ ఓ పక్కకు తిరిగి కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. ఆవిడ భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. ప్రియా సుమతి పరుగున వెళ్లారు ఆవిడ దగ్గరకు. కామేశ్వరమ్మ గారు, ఏమండి మిమ్మల్నే, ఏమైంది, లేవండి, మెలకు తెచ్చుకోండి. సుమతి గాభరాగా ఆమె వీపు మీద కొడుతూ లేపసాగింది. ఆవిడ ఏడుపు ఆపటం లేదు, అలా ఏడుస్తూనే ఉంది. సుందరయ్య మంచం నుంచి లేచి కూర్చున్నాడు. భార్యను ఓదార్చే ప్రయత్నం చేయకుండా తల వంచుకుని కూర్చున్న ఆయన వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. నిశ్శబ్దంగా దుఃఖిస్తున్నట్లు ఆయన భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. అది చూసిన సుమతి భర్తను పిలిచి, ఏమండి ఆయన చూడండి, పెద్దవాడు, ఏదైనా అవుతుంది అంది. విశ్వనాథం ఆయన దగ్గరగా వెళ్ళి పిలిచాడు. సుందరయ్య గారు, ఏంటండి చిన్నపిల్లల్లా, ఊరుకోండి, ఇలా చూడండి అన్నాడు. సుమతి కూడా బలవంతంగా కామేశ్వరమ్మను లేపి కూర్చోబెట్టి, ఏమిటండి ఊరుకోండి అంది. నానమ్మ సుడులు తిరుగుతున్న దుఃఖంతో బొంగురుగా పిలిచింది ప్రియ. ఆవిడ తల అడ్డంగా తిప్పుతూ అంది, వద్దమ్మా, నన్ను అలా పిలవకు, నాకే బంధాలు లేవు. ఊరుకోండి, ఏంటి మీరు చిన్నపిల్లలాగా, జీవితం అన్నాక ఒడిదుడుకులు తప్పు, ఓదార్పుగా అంది సుమతి. లేదమ్మా, చాలా తప్పులు చేశాను, నాకు ఈ శిక్ష కావాల్సిందే. కన్నీళ్ళంటే ఏంటో నాకు తెలియాలి కదా. ఆ పిల్లలిద్దరూ అలా పుట్టినప్పుడు గుండెలు బాదుకున్నాను కానీ కన్నీళ్లు కార్చలేదు. ఎందుకంటే నా గుండె పగిలి రక్తం కారిందే కానీ కన్నీళ్లు రాలేదు. మేనరికాలు చేసుకోకూడదని డాక్టర్లు చెప్తున్నా పెడచెవిన పెట్టి నాకు మేనరికం చేశారని నా అత్తమామల్ని తిట్టాను. నా మీద మోజుతో నా ఇష్టంతో సంబంధం లేకుండా పట్టుబట్టి నన్ను పెళ్లి చేసుకుని నాకు ముచ్చటైన పిల్లలు లేకుండా చేశాడని ఎన్ని తిట్టాను. నా తోడికోడళ్లకు బంగారం లాంటి పిల్లలు పుట్టారని అసూయతో వాళ్ళని తిట్టాను. ఈ ప్రపంచంలో అందరికీ మంచి పిల్లలు పుట్టారు, నాకే ఎందుకు శిక్ష అని దేవుణ్ణి తిట్టాను. అందరినీ తిట్టాను, అందరినీ ద్వేషించాను, రాక్షసినయ్యాను. ఆవిడని ఎత్తుకొట్టుకోసాగింది. ఆఖరికి ఆఖరికి వికృతంగా పుట్టడమే కాకుండా పైశాచికంగా ప్రవర్తిస్తున్నాడని వాణ్ణి వాణ్ణి నా కొడుకుని గదిలోకి ఈడ్చిన రోజు తగలరాని చోట తగిలి వాడు చచ్చిపోయినప్పుడు కూడా నాకు కన్నీళ్లు రాలేదు. మొత్తం సమాజం నన్ను హంతకురాలన్నా నాకు కన్నీళ్లు రాలేదు. ఇప్పుడైనా నన్ను ఏడవని, ఏడిస్తే ఇంత సుఖం ఉంటుందని నాకు తెలియదు సుమతమ్మ, నన్ను ఏడవని, నా గుండె లవసేదాకా ఏడవని అంది ఏడుస్తూ కామేశ్వరమ్మ. ప్రియకు వాళ్ళని అలా చూస్తూ ఉంటే దుఃఖం ఆగలేదు. నాన్నమ్మ అంటూ ఆవిడని వాటేసుకుంది. ఆ పిలుపుతో, ఆ స్పర్శతో ఆవిడలో నిద్రాణమైపోయిన మానవత్వం త్రుళ్ళిపడి లేచినట్లయింది. తల్లి అంటూ ప్రియను గుండెలకు హత్తుకుంది. ఎందుకొచ్చావమ్మా ఈ ఇంటికి, ఈ రాక్షసుల దగ్గరికి ఎందుకొచ్చావమ్మా అడిగింది. ఆ క్షణం అక్కడ ఎన్నాళ్లుగానో వీరవిహారం చేస్తున్న పిశాచాలు హాహాకారాలు చేస్తూ పరుగులు పెడుతున్నట్లు అనిపించింది.
ఆ మనుషుల్లో మొదటిసారిగా ప్రేమానురాగాల పరిమళాలు వెదజల్లుతున్నట్లు గాలి చల్లగా వీచింది. కొంచెం దూరంగా ఏం జరుగుతుందో తెలియని దానిలా స్థాణువై నిలబడిన అరుంధతికి దగ్గరగా వచ్చి గోపాల్, వెళ్ళమ్మా, దగ్గరకు వెళ్ళు, వాళ్ళు నీ వాళ్ళు, ఓదార్చు అన్నాడు. అరుంధతి అదో రకంగా చూసింది. ఆ చూపులో నా గుండెల్లో బద్దలవుతున్న లావాని ఎవరు చల్లారుస్తారు అన్న భావన కనిపించింది. సుమతి అరుంధతి వైపు చూసి, అమ్మ అరుంధతి రామ్మా, ఇలారా అంది. అరుంధతి నిలబడిన చోటు నుండి కదల్లేదు. ప్రియ లేచి తల్లి దగ్గరకు నడిచి, రామ్మా, వీళ్ళని క్షమించేంతటి ఔదార్యం నీకుందనే నా నమ్మకం అంది. అరుంధతి నిశ్శబ్దంగా కామేశ్వరమ్మను చూడసాగింది. ఆవిడ కళ్ళెత్తి అరుంధతిని చూసింది. బంగారు బొమ్మలా నిలబడిన ఆమెను అలా చూస్తుంటే ఆవిడకి తను చేసిన పాపాలన్నీ పెళపెళ్లాడుతూ కళ్ల ముందే విరిగిపడుతున్నట్లు అనిపించింది. కామేశ్వరమ్మ నెమ్మదిగా చేతులు చాచింది. ప్రియ ఆనందంతో నిలువెల్లా వణికింది. తల్లిని నడిపించుకుంటూ తీసుకువెళ్ళింది కామేశ్వరమ్మ దగ్గరకు. నన్ను క్షమించు తల్లి, నా వయసు అడ్డం పడుతోంది, కానీ నీ కాళ్ళు పట్టుకోవాలని ఉందమ్మా. అప్పుడు మాట్లాడింది అరుంధతి. అంత మాట అనకండి, నా కర్మకు మీరేం చేస్తారు అంది. కాదమ్మా, నీ కర్మ కాదు, నా రాక్షసత్వం. నాశనమైపోయిన నీ జీవితాన్ని నేను తిరిగి ఇవ్వలేను, కానీ అరుంధతి, మాకంటూ ఉన్నది ఈ ఇల్లు మాత్రమే. ఈ క్షణం నుంచి ఇది నీది. ప్రియ మనసులోనే భగవంతుడికి నమస్కరించింది. విశ్వనాథం అన్నాడు, అరుంధతి, గతం గతః. నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ వృద్ధుల్ని ఆదుకోవలసిన బాధ్యత నీదే. వీళ్ళకెవరూ లేరు. ఈ సహృదయత నీకుందని నేను అనుకుంటున్నాను. గోపాల్ అందరికీ వినిపించేలా చెప్పాడు. అరుంధతి, ఆ రోజు నువ్వు నేను లేచిపోయానని అన్నారు. అది అబద్ధమని తేల్చడానికి నేను ఇంతకాలం ఎదురు చూశాను. నేను అనుకున్నది సాధించాను. వాళ్ళని క్షమించు అన్నాడు. మనది కర్మభూమి అరుంధతి, సెంటిమెంట్స్ మన ఊపిరి. బంధాలు, అనుబంధాలు, బాధ్యతలు జీవితాంతం వెంటొస్తూ ఉంటాయమ్మా విశ్వనాథం చెప్పాడు. అరుంధతి తలూపింది. క్షమించటం లాంటి పెద్ద మాటలు అవసరం లేదు, నా బాధ్యత నేను నెరవేరుస్తాను అంది. ప్రియ హాయిగా నవ్వింది. అమ్మయ్యా, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అమ్మ ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అని చాలా దిగులు పడ్డాను. ఇక నుంచి అమ్మ నాన్నమ్మ తాతయ్యల దగ్గర ఉంటుంది అంది. కాదమ్మా, మేమే మీ అమ్మ దగ్గర ఉండే వయసులో ఉన్నాం. ఇక నుంచి ఈవిడే మాకు కూతురు, కోడలు, తల్లి, తండ్రి అంది కామేశ్వరి మనస్ఫూర్తిగా. వెంటనే ఏదో గుర్తొచ్చినట్లు నడుము దగ్గర చీర మడతలో దాచిన తాళం చెవి తీసిస్తూ, ప్రియా, ఇదిగో ఆ గది తాళం చెవి. అందులో ఏమీ లేదమ్మా, మా చిన్న కొడుకు ఫోటో. వాణ్ణి చూస్తే అందరూ భయపడతారు, అసహించుకుంటారు. అది నేను తట్టుకోలేను. అందుకే ఎవ్వరికి చూపించను. అలాగే అందులో నాకున్న కొద్దిపాటి నగలు, ఈ ఇంటి రిజిస్ట్రేషన్ కాగితాలున్నాయి. గౌరిని పిలిచి శుభ్రం చేయించి హాయిగా వాడుకోండి అంటూ ప్రియ చేతిలో తాళం చెవి పెట్టింది.
ప్రియ దాన్ని అరుంధతి చేతికిచ్చి, అమ్మా, ఈ క్షణం నుంచి ఈ ఇంటి బాధ్యతలు నీవే, ఏం చేయాలనుకుంటున్నావు అంది. మృదువుగా, లలితంగా, వినయంగా, ఆహ్లాదంగా వినిపించింది అరుంధతి స్వరం. ఈ ఇల్లు ఇంతకాలం నుంచి భయంకరమైన నిశ్శబ్దంతో నిండిపోయింది. ఇక నుండి సందడిగా మనుషులతో కళకళ్లాడాలి. అందుకే అత్తగారి మామగారి అనుమతితో ఈ ఇంటిని వృద్ధాశ్రమం చేయాలనుకుంటున్నాను. ఖాళీ స్థలం చాలా ఉంది, అక్కడ రెండో మూడో గదులు కట్టించొచ్చు అంది. అందరూ పెద్దవాళ్ల సమాధానం కోసం చెవులు రిక్కించారు. సుందరయ్య వెంటనే అన్నాడు, చాలా మంచి ఆలోచనమ్మా, మేమింక సమాజంలోకి రావాల్సిన సమయం వచ్చింది. నీ ఇష్టం వచ్చినట్లే చెయ్యి. మీరేమంటారు అంటూ గోపాల్ కామేశ్వరమ్మ వైపు చూశాడు. నేనేమంటానయ్యా, మీరందరూ ఏదంటే అదే నాకు అంగీకారం. నాకంటూ ఇంకా వేరే ఆలోచనలు ఏవీ లేవు నాయనా అందావిడ. అందరి మనసుల్లో సంతోష తరంగాలు ఎగసెగసి పడ్డాయి. సరిగ్గా ఆరు నెలల తర్వాత ఆ ఇంటి రూపురేఖలు మారిపోయాయి. మరొక రెండు గదులు వచ్చాయి. ఇంటికి నాలుగు పక్కల కుండీల్లో మొక్కలు, గేటుకి ఇరువైపులా కొబ్బరి చెట్లు, వాటికి కొంచెం దూరంలో అందమైన పూల పాదులు. ప్రతిరోజు ఉదయం ఆ ఇంట్లోంచి సుప్రభాతం, హనుమాన్ చాలీసా చదువుతున్న వృద్ధుల స్వరాలు, సాయంత్రం తన తోటి వృద్ధులతో బాతాకాని కొడుతున్న సుందరయ్య, తోటి ఆటవాళ్లతో భజనలు చేస్తూ కామేశ్వరమ్మ, వాళ్ళను కంటికి రెప్పలా కాపాడే అరుంధతి. ఆ అరుదైన అద్భుతమైన దృశ్యాన్ని కెమెరాలో బంధిస్తూ తల్లివైపు చూసి నవ్వింది ప్రియ. ఆ నవ్వులో అంతులేని ఆత్మవిశ్వాసం, కించిత్తు గర్వము తొణికిసలాడాయి. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.